రానున్న వర్షాకాలంలో విపరీతమైన వైరల్ ఫీవర్స్ విజృంభిస్తాయని దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కుంట్లూరు నుండి హైత్ నగర్ వెళ్లే దారిలో చింత చెట్ల సమీపంలో గల మదర్ తెరిసా క్లినిక్ డయాగ్నోస్టిక్స్ అండ్ స్పెషాలిటీ ల్యాబ్ ఆర్ఎంపీ డాక్టర్ కె నరసింహ యాదవ్ తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో పడే వర్షాల కారణంగా కాలువలు గుంటలు చెరువులు నిండిపోతాయని నిల్వ ఉండబడతాయని దానివల్ల దోమలు క్రిమి కీటకాలు స్థావరం పొందుతాయని దానివల్ల ఈ వైరల్ ఫీవర్లు విజృంభిస్తాయని పేర్కొన్నారు ముఖ్యంగా చిన్నపిల్లలకు తమ తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు అయితే ఈ నివారణకు గోరువెచ్చని నీళ్లు తాగడము జంక్ ఫుడ్ కాకుండా మంచి విటమిన్ ఉన్న ఫుడ్ ఫైబర్ ప్రోటీన్స్ ఫుడ్ తీసుకోవాలని సూచించారు అయితే మా వద్ద వైరల్ ఫీవర్లకు మంచి చికిత్స ఉందని తెలిపారు అలాగే మా వద్ద ల్యాబ్ ఉందని అన్నారు అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ కె నరసింహ యాదవ్ క్లినిక్ క్లినిక్గా నడిపిస్తున్నాను మా క్లినిక్ పేరు మదర్ తెరిసా క్లినిక్ కుంటూరు రోడ్లో చిన్చెట్ల దగ్గర ఉంటుంది మనము ప్రజాసేవ చేయాలని మినిమం రేట్స్ తక్కువ ఫీజుతో సోషల్ సర్వీస్ చేయాలని ముందుకు నడిపిస్తున్నాము ఇప్పుడు రానున్న వర్షాకాలంలో మనకు వైరల్ ఫీవర్లు ఫంగల్ ఇన్ఫెక్షన్లు అన్నీ వస్తుంటాయి దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి గోరువెచ్చటి నీళ్ళు తాగడము ఇంకా నాన్ వెజ్ తినకూడము ఆయిల్ ఫుడ్ ఇంకా పూరీలు బజ్జీలు పురుగులు బోండలు పిజ్జాలు బిర్గర్లు ఫ్రైడ్ రైస్లు ఇంకా స్వీట్లు కేక్లు చాక్లెట్లు ఐస్ క్రీమ్లు అలాంటివి తినకుండా జాగ్రత్తగా గోరువెచ్చటి నీళ్ళు తాగడం ఇంకోటి నీళ్ళు నిమ్మరసం కొబ్బరి వండలు మజ్జిగ లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవడం దానికి తీసుకొని తగు జాగ్రత్తలు ఉండాలి ఇంకోటి దోమలు రాకుండా కూడా మనకు దోమతెరలు పెట్టుకోవడం అలాంటివి పెట్టుకోండి మనం ఇండ్లకి రాకుండా మనకు దోమలు కొట్టకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఇలా చూసుకోవడం వల్ల మనము చాలా వరకు మనము ఈ రోగాలు రాకుండా బా రోగాల బారిన పడకుండా ఉండవచ్చు చిన్నపిల్లలకు జ్వరం రాకుండా ఉండడానికి వైరల్ ఫీవర్ రాకుండా ఉండడానికి మన తల్లిదండ్రులు ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి మన స్కూల్ పంపించినా కానీ జలుబు వచ్చినా కానీ వెంబడే సిరప్ వేయడం కానీ అట్లా పిల్లలకు కొంచెం ఘన పదార్థాలు ఎక్కువ ఇవ్వకుండా స్పైసీ ఫుడ్ ఎక్కువ ఇవ్వకుండా అలాంటివి చేసుకుంటూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి సార్ వర్షాకాలంలో ఇప్పుడు అంతా బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు ఈ గుంటలల్లో కానీ ఈ చిన్న చిన్న కుంటలలో కానీ మన ఉన్న చుట్టుపక్కల ఉన్న శ పరిశుభ్రత లేకపోవడం శానిటేషన్ హైజీన్గా లేకపోవడం వల్ల దోమలు అక్కడ గుడ్లు పెట్టి పెరుగుతుంటాయి అవి మనకు దోమ చిన్నది పెద్ద ప్రాణాన్ని కూడా చంపేస్తుంది దాన్ని మాత్రం మనం అరికట్టలేకపోతున్నాం చిన్నదే అని దోమను చూస్తున్నాం కానీ పెద్ద ప్రాణాన్ని కూడా తీసుకుంటుంది అది కూడా మనం గమనించుకోవాలి దీనివల్ల ఎక్కువగా మీరు శ్రద్ధ పెట్టాలని కోరుకుంటున్నాను